నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు మాతా పద్మజానంద గారు ఉన్నారు. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
హరి ఓం తల్లి. భగవతి అంతా భగవతి దయ, అంతా బాగానే ఉంది తల్లి.
ఓకే. కుంభమేళాకి వెళ్ళారా?
వెళ్ళామమ్మ.
బాగా జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేది శివరాత్రి.
కుంభమేళాకి ఆహ్వానం అనేది రావడం జరిగింది. ఆహ్వానం వచ్చి వెళ్ళడము జరిగింది.
ఓకే.
మన యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసము, అలాగే ఇప్పుడు మన దగ్గర జరుగుతుండేటువంటి పరిస్థితులన్నీ కూడా, అంటే హైందవ ధర్మం మీద చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం కదా, వీటన్నిటి నుంచి ఎలా బయటికి రావాలి ఏంటి అనేటువంటిది మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే పరిషత్ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మా స్వాములు అందరూ కలిసి అక్కడ ఒక మీటింగ్ లాగా జరిగింది.
అవును. ఓకే.
దీని నిమిత్తమై డిస్కషన్స్ చాలా జరిగాయి. అంటే ఇప్పుడు రాబోతున్నటువంటి వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా దాన్ని పూర్తిగా రూపుమాపాలి, మన ధర్మాన్ని, మన భూమిని మనం ఎలా కాపాడుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితిగా ఏర్పడింది. కాబట్టి వీటన్నిటి గురించి కూడా కుంభమేళాలోని చాలా జరిగాయమ్మా, జరుగుతూనే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా, నిత్యం జరుగుతున్నాయి అక్కడ.
ఓకే. అసలు kumbhmela మనకి ఎన్ని ఇయర్స్కి ఒకసారి వస్తుంది, ఏంటి దాని గురించి కొంచెం మాట్లాడుకొని వేరే టాపిక్లోకి.
kumbhmela అనేది అంటే పుష్కరం అంటారు, తెలుసో లేదో మీకు, పుష్కరాలు అంటూ ఉంటాం.
అవును.
అంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఈ యొక్క పుష్కరం.
ఓకే.
అంటే పన్నెండు సంవత్సరాలకి ఎందుకు అని అడగచ్చు. మనకి నెలకి ఎన్ని నెలలు ఉన్నాయమ్మా? పన్నెండు నెలలు.
పన్నెండు నెలలు.
సంవత్సరంలో ఉండేటువంటివి పన్నెండు నెలలు.
అవును.
ఒక్కొక్క రాశిలోని ఒక్కొక్కసారి ప్రవేశించేటప్పుడు, చంద్రుడు మార్పు జరిగేటప్పుడు, సూర్యాగమనం జరిగేటప్పుడు ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి మారుతూ ఉంటారు.
ఓకే. అవును.
ఇలా మారుతూ ఉండేటువంటి క్రమంలో ఏ సంవత్సరం, ఇప్పుడు మనం ఎలా అయితే పుట్టినరోజు అంటే ఏంటంటాం, ఫలానా రోజు పుట్టారు అంటే అదే రోజు మళ్ళీ వచ్చే సంవత్సరం మనం ఎలాగైతే చేసుకుంటున్నామో అదేవిధంగా ఈ నదులు కూడా ఆ సమయంలోని పుష్కరుడు అనేటువంటి ఒక మా ఒక అతను ఆయన భగవంతుని అనుగ్రహాన్ని పొందాడు.
ఓకే. ఓకే.
ఆ యొక్క నదిలోకి ఆ పుష్కరుడు ఆ సమయంలోని పన్నెండు రోజుల పాటు ఉంటాడు.
ఆ కలయిక ఏదైతే ఉంటో దాన్నే పుష్కరిణి అంట, పుష్కరము అంటాం.
ఆహా! ఓకే. ఓకే.
పుష్కరుడు అనేటువంటి ఆయన వరప్రసాదం, అనుగ్రహాన్ని పొందాడు బ్రహ్మ ద్వారా.
హ్మ్. హుహు. ఓకే.
అలా అక్కడ కలయిక, అందుకే ఆ సమయంలో చాలా పవిత్రం. అయితే ఇక్కడ ప్రత్యేకించి గంగానదికి kumbhmela అని అంటాం మనం.
హ్మ్. హ్మ్.
అలాగే త్రివేణి సంగమం, కొన్ని కొన్ని నదులకి ప్రత్యేకించి అదే పుష్కరాన్ని కూడా మనం kumbhmela అంటాం.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అసలు kumbhmela అనేటువంటిది ఎందుకు వచ్చింది అంటే మనందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
మనకి మానవులకి, మన దేవతలకి రాక్షసులకి మధ్యన ఒక ఇది నడిచింది.
హ్మ్.
ఏంటి? అమృతాన్ని బయటికి తీసుకురావాల్సింది సాగర మదనం చేశారు.
అమృతాన్ని. అవును. అవును.
ఎప్పుడైతే ఈ సాగర మదనం చేశారో అప్పుడు అమృతం బయటకు వచ్చింది.
హ్మ్. ఓకే.
మిగిలిన అన్నీ వచ్చాయి, వాటితో పాటు అమృతం కూడా బయటకు వచ్చింది.
హ్మ్.
అమృతం ఎప్పుడైతే వచ్చిందో రాక్షసుల వల్ల మనకి మనకు ఆపద ఉంది అని చెప్పి రాక్షసులు ఉంటే చాలా డేంజర్ అవుతుందని దేవతలు ఏం చేశారంటే అది వాళ్ళకి చెందకుండా మనకే రావాలి అనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళిద్దరికీ మధ్యన సంఘర్షణ జరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
మాకు కావాలంటే మాకు కావాలి అని.
హ్మ్.
ఇలా జరిగేటువంటి సంఘర్షణలో ఎక్కడైతే ఆ మదనం జరిగిందో అక్కడ ఆ త్రివేణి సంగమం దగ్గర ఆ మదనం జరిగిన దగ్గర ఆ బిందువు ఏదైతే ఉందో అమృత బిందువులు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ త్రివేణి సంగమంలోని ఉజ్జయినిలోని
ఆహాహా!
ఇలా పడ్డాయన్నమాట.
ఓకే.
సో అక్కడ మనకు వచ్చింది ఏంటి? కలసం.
హ్మ్.
కుంభం అంటే కలసం అనమాట.
హ్మ్.
అందుకే పూర్ణ కుంభము అని ఇలా చేస్తూ ఉంటారు. ఆ రోజు ఏ గడియలో అయితే ఆ అమృతాన్ని పడిందో ఆ సమయంలోని మనకి ఆ యొక్క నీరు ఏదైతే ఉందో చాలా పవిత్రమైనటువంటిది.
ఓకే. హ్మ్. హ్మ్.
అమృతం ప్రతి ఒక్కరికి కావాల్సినదే.
అవును. అవును.
అందుకోసమనే అక్కడ ఆ kumbhmela సమయంలోని చేసినటువంటి స్నానాలు కావచ్చు.
హ్మ్. ఓకే.
అందులోని kumbhmela మొదలవుతూనే మీకు మొట్టమొదట చేసేటువంటి వాళ్ళు నాగసాధువులు, అఘోరీలు, సాధు సంతులు వీళ్ళు చేస్తారు.
అవును.
పవిత్రమైనటువంటి వీళ్ళ వల్ల అంటే వీళ్ళు దేశ రక్షణ కోసము ఎప్పుడూ కూడా లోక కళ్యాణార్థము.
హ్మ్. ఓకే.
దేశ రక్షణ అంటే సైనికులు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు ఉన్న చోటనే ఉండి ఎప్పుడూ కూడా పరమాత్ముని యొక్క కృప మనపై పడుతూ, అంటే జనులపై అందరిపై పడుతూ అందరూ కూడా రక్షింపబడాలి, అలాగే మన భూమి ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉండాలి అని వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మొట్టమొదట వాళ్ళు స్నానాలు చేస్తారు.
హ్మ్.
ఓకే.
అక్కడ చేసిన తర్వాత మిగిలిన వాళ్ళు చేయడం వల్ల వాళ్ళ యొక్క పుణ్యములోని కొంత భాగము వీళ్ళకు కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే చూడండి, ఇలాంటి వాటిల్లో స్నానాలు చేసినందువల్ల వాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళ పాపాలు తొలగిపోతాయని అందరూ చాలామంది వెళ్ళి స్నానాలు చేస్తూ ఉంటారు.
ఓకే. అవును. హ్మ్.
ఎక్కడ తొలగిపోతాయి అంటే ఇక్కడ నుంచి వీళ్ళ దగ్గర నుంచి పోయినటువంటి పాపాలు వాళ్ళు చేసినటువంటి పుణ్యకర్మల వల్ల, పుణ్యం వల్ల వచ్చినటువంటి ఆ ఫలితం వీళ్ళకి దక్కుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అది ఇంత అంతరార్థం ఉంది అన్నమాట.
హ్మ్.
ఇది kumbhmela యొక్క ప్రత్యేకత, ముఖ్యమైనటువంటి.
హ్మ్. ఆ!
అయితే ఇప్పుడు మనం చేసుకుంటున్నది మహాకుంభమేళ అంటున్నాం.
హ్మ్. అవును.
అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఇది.
ఓకే.
నూట నలభై నాలుగు సంవత్సరాలు అంటే ఇప్పుడు మనము ఇప్పుడు ప ఎవరు పుట్టినా ఏం చేసినప్పటికీ కూడా వంద సంవత్సరాలు గడిస్తేనే జీవితకాలం, జీవిత పరిమాణం ఎంత?
అవును.
వంద సంవత్సరాలు.
వంద.
అవునా?
అంటే ఇప్పుడు ఆ వంద కూడా ఎవరు బతకట్లేదు.
ఉండర ఉండకపోవచ్చు అసలైతే మానవుడి జన్మ.
హ్మ్. వంద. అవును.
అయితే ఇది ప్రతిసారి ఇలా వస్తూ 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 ఉండి, అంటే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం చూడమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే అప్పటి నుంచి నడుస్తూ వస్తూ వస్తూ ఇప్పటికీ, అంటే దేవతలు సైతం ఆ యుగం నుంచి కూడా దేవతలు సైతం ఈ యొక్క మేళాలు, కుంభమేళాలోని, అంటే మేళా అని ఎందుకు పెట్టారంటే సమూహము, కుంభ అని ఎందుకు పెట్టామంటే మనకు అమృతం వచ్చినటువంటి కుండ వల్ల.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! కలష్. ఓకే.
దాంతోపాటు మేళా అంటే అదొక జాతరలాగా. ఇప్పుడు మనము తెలుగు రాష్ట్రాల్లో వాటిల్లో మనం జాతర అనుకుంటూ ఉంటాం.
అవును.
అంటే జనుల యొక్క సమూహం జరుగుతుంది.
ఓకే.
ఆ సమూహం జరుగుతుంది కాబట్టి దానికి kumbhmela అని పేరు వచ్చింది.
హ్మ్.
దేవతలు సైతం అప్పటి నుంచి కూడా ఈ యొక్క మేళాలోని పాల్గొని వారు కూడా స్నానం సంధ్యలు ఆచరిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు కూడా అందులోకి వస్తారనమాట.
ఓకే.
అంటే అప్పటి నుంచి నడుచుకొట్టి అలా వచ్చింది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది.
హ్మ్.
అంటే మన అదృష్టము, మన ముందు వాళ్ళకి రాకపోవచ్చు అది, ఈసారి మన అదృష్టంగా మన సమయానికి ఇప్పుడు మనకి ఆ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చిందనమాట.
అవును. ఓకే.
అది దాని యొక్క గొప్పతనం. ఇందులో చేసినందువల్ల స్నానం అనే కాదు, అక్కడికి ఆ పవిత్ర స్థలంలోకి వెళ్ళి అడుగు పెట్టినా కూడా, ఆ మట్టిలో అడుగు పెట్టినా కూడా దాని యొక్క వైబ్రేషన్స్, దాని యొక్క శక్తి ఏదైతే ఉందో అదంతా కూడా మనందరి మీద కూడా పడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇలాంటి దాంట్లో పోతే చాలామందికి ఇక్కడ ప్రశ్నలు వస్తాయి.
హ్మ్.
ఏంటంటే kumbhmelaకి వెళ్ళి స్నానం చేసేసినంత మాత్రాన పాపాలు పోతాయా చేసినవన్నీ అని.
ఆ!
వాస్తవికంగా పాపాలు పోతాయి. ఎలా పోతాయి అంటే పొరపాటున ఇప్పుడు ప్రతి జీవుడు, ప్రతి మానవుడు లేచిన దగ్గర నుంచి తెలుసో తెలియకో ఏదో చిన్న చితక తప్పులు జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఉదాహరణకి మనం నడుస్తూ ఉండేటప్పుడు చూసుకోకుండా ఏదైనా జీవిపై కాలు వేయడమో, లేకపోతే పనులు చేసేటప్పుడు ఎన్నో ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
ఇలా తెలియకుండా, మనకే తెలియకుండా జరిగేటువంటి అపరాధాలు
హ్మ్.
మనకి ఏది తెలియకుండా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి చూడమ్మా, అలాంటివి ఖచ్చితంగా పోతాయి.
ఓకే, అంటే మనకు తెలియకుండా చేసినవి.
తెలియకుండా జరిగేటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్మూలన అయిపోతాయి.
ఓకే.
కానీ ఇప్పటి రోజుల్లో చాలామంది కావాలని ఒకళ్ళని బాధ పెట్టుటే లక్ష్యంగా పెట్టుకుని పరులపై ఆధారపడిపోయి బ్రతికేయడము, ధర్మాన్ని తప్పి బ్రతుకుతున్నారు చూడమ్మా. ధర్మాన్ని తప్పి బ్రతకాలి అనుకుంటూ జీవితాన్ని గడుపుకుంటూ వెళ్ళి అందులో నీళ్ళల్లో మునిగేస్తే పాపాలు పోవమ్మ. అంటే అలా అని పోవా అంటే వాళ్ళకి కూడా తత్శాంతిగా వాళ్ళు తెలియక చేసి పొరపాట్లు జరిగినటువంటివి పోతూ ఉంటాయి. ఇందులో కూడా కొంచెం కన్సెషన్స్ కలుగుతాయి అన్నమాట శిక్షల్లో.
ఓకే. <laughs>
ఎందుకంటే దాని ప్రభావం ఇప్పుడు ఒక దీనికి ఒక కథ ఉంది తల్లి. ఒక సా సాధు సంతు ఆయన చెరువులో స్నానానికి వెళ్ళారంట సతీ సమేతంగా.
ఓకే.
ఆయన వెళ్ళి స్నానానికి వెళ్ళి నీటిలో దిగి స్నానం ఆచరించబోతూ ఉంటే ఒక తేలు పాప నీటిలో కొట్టుకుంటుందిట. అయ్యో ఇది ఇట్లా జీవి బాధపడుతుంది, దాన్ని రక్షిద్దాము అని చెప్పేసి ఆయన దాన్ని తీసి పక్కన పెట్టబోయేట. ఈయన తీసి పక్కన పెట్టబోదానికి ఆయన చేతిలోకి తీసుకోగానే అది కరవడం.
కాదు కాదు.
అలా మూడు నాలుగు సార్లు జరిగిందిట. అయినా కూడా ఆయన ఆయన వదలకుండా మొత్తానికి దాన్ని రక్షించాడు. ఈయన బయటకు వచ్చిన తర్వాత శిష్యులు ఆయన సతీమణి అందరూ అడిగారట, స్వామి అది కరుస్తూనే ఉంది, మీరు రక్షించడానికి వెళ్ళినా కూడా కరుస్తూనే ఉంది, మీరు అయినా కూడా దాన్ని వదలకుండా కాపాడారేంటి అని.
ఓకే.
అప్పుడు ఆయన అన్నాడంట, ఒక విష పురుగు అయినటువంటి విష జంతువు అయినటువంటి అదే దాని యొక్క సహజ లక్షణాన్ని వదులుకోలేదు, ఇక నేనెలా నా సహజ లక్షణాన్ని వదులుకుంటాను, దాని ధర్మాన్ని అది పాటించింది, నా ధర్మాన్ని నేను రక్షించడం నా ధర్మం కాబట్టి నేను పాటించాను అన్నట్టు.
ఓకే.
అలాగే ఎవరి ధర్మం ఎవరి కర్మానుసారంగా ఎవరు ఎలా వచ్చారో అది జరిగేది జరుగుతూనే ఉంటుంది. అందుకని ఆ నదిలోని ఆ సమయంలోని వెళితే ఖచ్చితంగా అంటే చెడులోని ఆలోచన విధానం మారినా కూడా ఇప్పుడు అంతమందిలోని తిరిగేటప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారి ఇట్లాంటి వాటికి వెళుతూ ఉండంగా ఒక్కసారిగా ఏదో అయిపోతుందని కాదు.
మేలు జరిగినట్టు.
కాకపోతే ఇలా చేయడం వల్ల అలాంటి ప్రాంతాలకు వెళ్ళినందువల్ల చూసినందువల్ల మనిషి యొక్క ఆలోచన విధానంలో మార్పు వచ్చినా కూడా దాన్ని మించింది లేదు.
ఓకే.
అదే జరుగుతుందన్నమాట ఈ కుంభమేళాకి తప్పకుండా జరుగుతోంది. జరిగి ఇంకా పూర్తిగా కూడా మనకి ఎన్నెన్నో ఎన్నో మార్పులు వస్తాయి. అలాగే ఇప్పుడు జరిగేటువంటి కుంభమేళాలోని వరల్డ్లోనే అది రికార్డు కూడా సాధించింది. ఎందుకంటే అంతమంది సమూహము, అంతమంది జనాలని, ఇంతమంది వచ్చినా ఏం చేసినా ఎవరికి ఆహారానికి కానీ దేనికి కూడా ఇబ్బందులు లేవు, ఉండడానికి కానీ.
ఎక్కువ మంది వచ్చినారు. అవును.
ప్రకృతి మరి దాని పని అది చేసుకుంటుంది. విపరీతమైన చలి, చాలా విపరీతంగా చలి ఉంది అక్కడ.
అవును.
నడవడానికి అడుగు మీకు వెహికల్స్ కూడా లోపలికి రానియలేదు.
ఓకే.
ఆహా, పూర్తిగా క్లోజ్ చేసేసారు.
హ్మ్.
ఒక టెన్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ అవతలే వెహికల్స్ ఆగిపోతాయి. అక్కడి నుంచి నడిచి వెళ్ళడమే. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు వచ్చేవాళ్ళు ఉన్నారు, వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మేమున్నప్పుడు కూడా చూసాం చాలామందిని అనారోగ్యంతో వచ్చారు.
ఓకే. ఓకే.
కొంతమంది హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు.
హ్మ్. అంటే అదొక నమ్మకం. అంతే నమ్మకం.
నమ్మకం అనే కాదు, వాస్తవం అది.
ఆ! హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక కుమారుడు తన తల్లి చివ ఏమంటారు ఏజ్ బాగా ఏజ్ అయిపోయిన వాళ్ళని కూడా తీసుకుని వచ్చారు.
ఆహా! ఓకే.
నా ధర్మం నేను చెయ్యాలి స్నానం అని ఆ తల్లి కోరింది.
హ్మ్.
తల్లి కోరిక తీర్చడానికి అతను ఏమంటారు స్టాండ్ పట్టించి తీసుకుని వచ్చాడు. ఆయన దగ్గరుండి స్నానం చేయించాడు.
హ్మ్. ఓకే.
మేము ప్రత్యక్షంగా చూసాం అది.
ఓకే. హ్మ్. హ్మ్.
కుమారుడిగా తన ధర్మం తను నిర్వర్తించాలి, మన ధర్మం మనం చెయ్యాలి అనేటువంటిది అతను తెలుసుకున్నాడంటే కూడా మన సనాతన ధర్మం గొప్పతనమే కదా అదమ్మ.
అవును.
ఇలా ఎన్నెన్నో జరుగుతున్నాయి.
ఓకే.
మార్పులు కూడా చాలా వస్తాయి ఇంకా ఇకపై.
ఓకే.
ఎందుకంటే మన హైందవ ధర్మమై జరుగుతుండేటువంటి దాడులు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు మార్పు రావడానికి అవకాశం ఉందన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు శ్రమిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు కుంభమేళాలో స్వాములు ఇప్పుడు చాలామంది ఒక మాట అంటున్నారు, ఏంటంటే ఆ ఏముంది అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఈ సాధువులు, ఈ అఘోరాలు, నాగసాధువులు వీళ్ళందరూ అక్కడ డేరాలు వేసుకుని ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళు సంపాదన చేసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటున్నారు అనేటువంటి మాట అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు ఎంత చేస్తున్నారు అనేది ఎవరికైనా అర్థమవుతుందా?
హుహు.
ఒక్కరోజు మామూలు సామాన్యులు అలా ఉండగలరా? ఎలా పడితే అలాగా ఉంటారా?
ఉండలేరు.
ఒక టెంట్, ఎలాంటి టెంట్ అది?
హ్మ్. హ్మ్.
కేవలం ఒక బట్టతోని లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్తోని నువ్వు టెంట్ లాగా వేసుకుని అందులో నెల రోజుల తరబడి అక్కడ ఉండి అన్నీ అక్కడే, మరి ఉండడం కూడా అక్కడే, ఉండడం వండడం అన్నీ అక్కడే జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు.
అవును.
మేమేదో వాళ్ళకి దక్షిణలు వచ్చేస్తున్నాయి, వాళ్ళు ఇలా తీసేసుకుంటున్నారు అనే మాటే వస్తుంది తప్ప అక్కడ వాళ్ళు చేసేటువంటి అనుష్ఠానంతో అక్కడ ఎంత పవిత్రత వస్తుంది, వాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఎంత ఆశీర్వచనం వస్తుంది అనేది ముందు గ్రహించాలన్నమాట.
హ్మ్. ఓకే. అంటే మాకు తెలియనివి ఎన్నో విషయాలు గురించి మాకు తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
హరి ఓం తల్లి, హరి ఓం.